ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలంటూ పెన్షనర్ల కమిషనర్ ఆఫీస్ ఎదుట జాతీయ సంఘర్షణ సమితి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంజుల రామదాసు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. శుక్రవారం బర్కత్పూర్లోని తొంభై ఐదు పెన్షనర్ల కమిషనర్ ఆఫీస్ ఎదుట ప్రైవేటు సంస్థల్లో పనిచేసి రిటైర్ అయిన కార్మికులకు గాను రావాల్సినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు డిఏలు, మెడికల్ను తక్షణమే ప్రారంభించాలని పెన్షనర్ల కమిషనర్ కె పార్వతికి వినతి పత్రాన్ని వారు అందజేశారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ సమస్యల పట్ల పరిష్కారానికి కృషి చేస్తానంటూ హామీనిచ్చారు.
ఐదు వందల రూపాయలు ప్లస్ డిఏ. సోదరులారా, మనందరం కూడా వివిధ ప్రైవేట్ కంపెనీలో పనిచేసి ఉన్నాము. ఒక్కొక్కరు ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయిన వాళ్ళము. అందరం కూడా సీనియర్ సిటిజన్స్. మనందరం కూడా ప్రతి నెల మన జీతాల్లో పిఎఫ్ కట్ అయింది. మన జీతం మన మన పిఎఫ్ ఎంత కట్ అయిందో మన కంపెనీ వాళ్ళు కూడా అంతే కట్ చేసిన పెన్షన్ మినిమం నాలుగు వేల రూపాయలు చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. వికలాంగుల పెన్షన్ ఆరు వాళ్ళకి ఇవ్వటం మనకు సంతోషమే. వాళ్ళందరూ కూడా మన సోదరులు సోదరిమణులు. కానీ మనకు కూడా ఇవ్వమని మనం అడుగుతున్నాము. మన డబ్బులు ఉండి కూడా మనకి ఇవ్వట్లేదు. ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? మనకు ఖచ్చితంగా మన కోరికలు సాధించే వరకు కూడా మనం రేపు ఢిల్లీలో కూడా మన తెలంగాణ స్టేట్లో ఒక డేట్ ఇచ్చారు. ఆ రోజు మనందరం కూడా వెళ్ళి మనం ధర్నా చేసి మన కోరికలు సాధించుకోవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్.
పునరుద్ధరించాలి. సభ్యులారా, మన రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కట్టకున్నా కానీ వారికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామంటున్నారు. మనకు కనీసం మూడు వేలు, ఒక వెయ్యి, రెండు వేలు, ఎనిమిది వందలు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.